అక్రమ కేసులు ఖండించండి. kolikapudi గారిపై సిఐడి అక్రమ కేసులు ఇదే మీ రాజ్యం. ఖండించండి డాక్టర్ kolikapudi గారిపై సిఐడి అక్రమ కేసులు. ఖండించండి డాక్టర్ kolikapudi గారిపై సిఐడి అక్రమ కేసులు. Down down CID. Down down. RGV RGV RGV. ఖండించండి డాక్టర్ kolikapudi గారిపై సిఐడి అక్రమ కేసులు. ఖండించండి డాక్టర్ kolikapudi గారిపై సిఐడి అక్రమ కేసులు. ఇదే మీ
హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్లో హైదరాబాద్లో ఉండే రామ్ గోపాల్ వర్మని నేనేదో అన్నానని హైదరాబాద్లో నా ఇంటికి వచ్చి ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ స్టూడియోలో జరిగిన ఒక సంఘటన గురించి, హైదరాబాద్లో ఉండే రామ్ గోపాల్ వర్మ ఇచ్చిన కంప్లైంట్ గురించి హైదరాబాద్లో నా ఇంటికి వచ్చి సిఐడిలు వాళ్ళకి ఆ జ్యూరిస్డిక్షన్ లేకపోయినా సరే ఈ కేసు పెట్టి నాకు నోటీస్ ఇచ్చిన కారణంగా చట్టం మీద గౌరవంతో సిఐడి వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించడానికి ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి రావడం జరిగింది. రామ్ గోపాల్ వర్మ విషయంలో, రామ్ గోపాల్ వర్మ సినిమాల విషయంలో నా అభిప్రాయం నిన్న, ఈరోజు, రేపు కూడా ఒకటే. యువతరాన్ని తప్పుదోవ పట్టించే, విష సంస్కృతిని పెంచే సినిమాల ద్వారా, అలాగే వ్యూహం సినిమాలో తెలుగుదేశం పార్టీ నాయకులు chandrababu naidu గారిని, లోకేష్ గారిని, అలాగనే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లక్ష్యంగా చేసుకొని అసత్యాలతో అశ్లీలంగా ఎన్నో సీన్స్ పెట్టి దాని గురించి మళ్లీ వైసీపీ నాయకులందరూ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో మాట్లాడిన తర్వాత ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన ఉపాధ్యాయుడిగా నేను రామ్ గోపాల్ వర్మ విషయంలో మాట్లాడటం జరిగింది. ఈరోజు సిఐడి వారికి వారు అడిగిన సమాచారం మొత్తం ఇస్తాను, నా అభిప్రాయాలు వాళ్ళతో చెప్తాను. జై amaravati. అయితే ఈ అక్రమ కేసుల వల్ల లేకపోతే ఈ బెదిరింపుల వల్ల మా పోరాటం ఏమాత్రం తగ్గదు. ఇంకా ఈ అక్రమ కేసులకు వ్యతిరేకంగా, ఈ అశ్లీల సినిమాలకు వ్యతిరేకంగా, రామ్ గోపాల్ వర్మ లాంటి ఒక చీడపురుకి వ్యతిరేకంగా మా పోరాటం ఇంకా కొనసాగుతుంది. ఈ పోరాటంలో నాతో పాటు సహకరిస్తున్న అందరికీ, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మరి అందరికి అర్థమవుతుంది ఏంటంటే రామ్ గోపాల్ గారు వర్మ గారు ఒక యాక్టర్, ఒక నటుడు. దీంట్లో దర్శకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. స్క్రీన్ ప్లే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు దర్శకత్వం వహిస్తే ఒక దర్శకుడు నటిస్తున్నటువంటి అంశంలో మన kolikapudi srinivasarao గారి కేసులో మనకు పూర్తి స్థాయికి అర్థమవుతుంది. రెండో అవతారం ఏంటంటే సగం రాజకీయ నాయకుడు. ఎందుకంటే రాజకీయం కలర్ పూసుకొని రాజకీయ దురుద్దేశంతో రాజకీయ ప్రయోజనాలు కలిగించే విధంగా మరి రామ్ గోపాల్ వర్మ గారు ఏదైతే ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరి kolikapudi srinivasarao గారు ఒక బాధ్యతాయుత ఉపాధ్యాయుడే కాదు, ఎంతో మంది ఐఏఎస్ ని ఐపీఎస్ ని తీర్చిదిద్దిన వ్యక్తి ఈ సమాజంలో రాబోయేటటువంటి విద్వేషాలని పసిగట్టి దాన్ని దివాంతర చేయటానికి మాత్రమే ఆయన చేసినటువంటి ప్రయత్నంలో భాగమే ఇది అనేది కూడా అంశం అనేది కూడా మనం భావించాల్సిన అంశం. అట్లాగే ఏదైతే ఈ కేసు దాఖలు చేశారో దానికి సంబంధించి ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పారు, సిఐడి వాళ్ళకి.
సమాజం మొత్తం తలదించుకునే విధంగా రామ్ గోపాల్ వర్మ అనేవాడు చాలా చండాలంగా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఆడపిల్లల కాళ్ళు నాకుతున్నట్లు, తల్లి అంటే అది ప్రేమించాల్సింది కాదని, తల్లి అయినా నాకు ఒక స్త్రీలాగే కనపడిద్దని, తల్లిని కూడా స్త్రీ కోణంలో నాకు వేరే ఆలోచన వస్తే అట్లా చూస్తానని మాట్లాడేవాడు తరఫున ఈరోజు సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారంటే సిగ్గుతో తలంచుకోవాలి. నిజంగా సిఐడి వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయింది. కోర్టు అనేక సార్లు సిఐడి వాళ్ళని ముట్టికాయలేసింది. మీరు చేస్తున్నటువంటి పద్ధతి బాగాలేదు, కేవలం ప్రభుత్వానికి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి బానిసలాగా పనిచేస్తా ఉన్నారు, దీనివల్ల సిఐడి ప్రతిష్ట తగ్గిపోతుందని స్వయాన కోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా సిఐడి వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. హైదరాబాద్ లో జరిగింది. నిజంగా హైదరాబాద్ లో వాళ్ళు
ఖండించండి సిఐడి అక్రమ కేసులు, సిఐడి అక్రమ కేసులు. బూతు సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కంప్లైంట్ ఇస్తే సిఐడి కేసు పెడతారా? సిగ్గు సిగ్గు. బూతు సినిమా డైరెక్టర్ కంప్లైంట్ కి సిఐడి కేసులా? బూతు సినిమా కంప్లైంట్ కి సిఐడి కేసులా? ఖండించండి kolikapudi srinivasarao గారిపై సిఐడి అక్రమ కేసులు. ఖండించండి kolikapudi srinivasarao గారిపై సిఐడి అక్రమ కేసులు.
నశించాలి అక్రమ కేసులు, నశించాలి అక్రమ కేసులు, నశించాలి అక్రమ కేసులు. జై amaravati. ఖండించండి సిఐడి అక్రమ కేసులు, ఖండించండి సిఐడి అక్రమ కేసులు, ఖండించండి సిఐడి అక్రమ కేసులు, ఖండించండి సిఐడి అక్రమ కేసులు.
కేసులు, సిఐడి అక్రమ కేసులు. బూతు సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కంప్లైంట్ ఇస్తే సిఐడి కేసు పెడతారా? సిగ్గు సిగ్గు. బూతు సినిమా డైరెక్టర్ కంప్లైంట్ కి సిఐడి కేసులా? బూతు సినిమా కంప్లైంట్ కి సిఐడి కేసులా? ఖండించండి kolikapudi srinivasarao గారిపై సిఐడి అక్రమ.
వర్ధిల్లాలి kolikapudi గారి నాయకత్వం.
CID down down CID. ఖండించండి డాక్టర్ kolikapudi గారిపై సిఐడి అక్రమ కేసులు, అక్రమ కేసులు. ఖండించండి kolikapudi గారిపై సిఐడి అక్రమ కేసులు.
కొద్ది సైడ్ ఎవరా అనిల్ సాయి రా.
అరిచేతిని అడ్డం పెట్టి, అరిచేతిని అడ్డం పెట్టి డౌన్ డౌన్ RGV. Kolikapudi Srinivasarao గారిపై సిఐడి అక్రమ కేసులు.
సార్, మీతో పాటుగా అడ్వకేట్ గారు ఇంకొకరు ఎవరైనా ఒక అడ్వకేట్ చెప్పారు, సార్ నచ్చిన వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళచ్చు. లేదు మీరు ఇద్దరు వెళ్తుంటే మీ ఇష్టం. సార్ ఇచ్చారు, సార్ చాయిస్, మీ చాయిస్.
మళ్ళీ లేదు
ఆయన బయటకు వస్తే ఆయన మళ్ళీ
రద్దు చేయాలి అశ్లీల చిత్రాలు తీసే రామ్ గోపాల్ వర్మ సినిమాలను రద్దు చేయాలి.
వచ్చండి మనోళ్ళు, మనోళ్ళు వచ్చండి ఇంకా.